చాలా సంతోషంగా గుర్తు గుర్తుండేది. అంతకుముందు ఇండియాని చాలా కష్టంగా ఉండే సార్. మేడం వచ్చిన తర్వాత అంటే ఒక కుటుంబం లాగా అయ్యప్ప ఇప్పటికి అనుకుంటా ఈ బ్యాచ్ ప్రతిసారి సార్ మీరు మీరు అనుకుంటున్నారు కదా, మా పిల్లలు ఎప్పుడు కలిసినా మా అందరినీ గుర్తు చేసుకుంటారు. ప్రభా సార్ మారుతూ సార్ ఊరుకుంటే మోహన్ సార్, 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 మా జ్యోతి మేడం, సంతోష్ సార్, ప్రవీణ్ సార్, యాదగిరి సార్, శ్రీహరి సార్, శ్రీహరి సార్ మా అందరికి మిత్రుడే. తర్వాత జ్యోతి సార్, మోహన్ సార్ కొంత అనుబంధం ఉంది. తర్వాత నాకు వెళ్ళిపోయినా సార్ కూడా ఆడాల్సింది వాళ్ళతో కొంత స్నేహభావం ఉన్నా. ఇక ఎల్జేరన్న, రామబాబు, ఎల్జేరన్న, ఇక అశోక్ అశోక్ చక్రవర్తి కైలాసం. ఆ గిరి సార్ బాగా చెప్పింది సార్, కొంచెం కఠినంగా ఇప్పటికి గుర్తున్నది. ఇకపోతే రమేష్ బాబు సార్ మంచి ఇంగ్లీష్ అందించడం జరిగింది. యాదగిరి సార్, సంతర్ సార్ అప్పుడు మంచిగా చెప్పండి బాబు, సిరికొండ అంటే కబడ్డీ, సిరికొండ అంటే కబడ్డీ. అప్పుడు ఇప్పుడు ఆ టీంలో మీరు అనుకున్నారు బోనస్పేట టోర్నమెంట్ నడుస్తుంది. బోనస్పేట టోర్నమెంట్ నడిచినప్పుడు సిరికొండకు తిరుగులేదు. కాకపోతే మన సంతర్ సార్ గారు వేరే దగ్గర వాలీబాల్ ఆడిస్తున్నారు. మన రెండు రెండు సార్లు కోర్టు పాలైంది. రెండు సార్లు కోర్టు పాలైంది, ఓడిపోయి పోయింది. మనం మనకు ట్రై చేసి కొంగట్టున్నాను. నేను సార్ దగ్గరికి పోయినా, సార్ ఏమే సార్ అట్లా మనం రెండు సార్లు కోర్టు పాలైంది. తక్కన ఆయన టైం అవుట్ చేసి వేరే సార్ పీసర్ చక్కగా చేసి టైం అవుట్ చేసి టైం అవుట్ చేసినాక ఇప్పుడు రైట్ రాదు గంగా తిరుపతి గారికి రాజు గారికి చెప్పింది, బిడ్డ ఈ ఇప్పుడు వరుసలు బానిస బయట కొడితే మీరు నమ్మరు, కానీ దగ్గర నుండి చూస్తే గంగా తిరుపతిలో రాజున్నాడు రైట్ అని దింపాడు, బోర్డు బోర్డు అవతల పడ్డాడు. ఇక మళ్ళీ బాస్ కూడా వస్తలేదు. అంటే అలా చూసినది ధైర్యం చెప్పిన సారు చెప్పడం వల్ల ఇక తిరుగులేదు. వాస్తవంగా మనం కొండపొరలు ఓడిపోతుంది, కానీ కొండపొర వాళ్ళు భయపెట్టి వాళ్ళు ఓడిపోవడం జరిగింది. ఒక మంచి వ్యాయామం ఉపాధ్యాయుడుగా, మంచి అందించడం జరిగింది అవార్డు. ఇక యాదగిరి సార్.
ఇంకొక విషయం సిరికొండ మర్చిపోకుండా ఉండడానికి ఇంకో కారణం కూడా ఉంది. ఎందుకంటే నేను ఇక్కడ చెప్తున్నప్పుడే ఒక టూ ఇయర్స్ వన్ ఇయర్ తర్వాత నాకు ఒక ఆఫర్ వచ్చింది. ఎందుకంటే computer training Marri Chennareddy institute of టెక్నాలజీలో హైదరాబాద్లో ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ఆఫర్ ఇక్కడ ఉన్నప్పుడే వచ్చింది. దానివల్ల నాకు ఏ కంప్యూటర్ జ్ఞానం లేకుండే అప్పుడు, కానీ నేను అక్కడ హైదరాబాద్లో పది పన్నెండు రోజులు ట్రైనింగ్ పొందాను. దానివల్ల అసలు కంప్యూటర్ మౌస్ సమ్మేళనానికి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు two thousand five six batch విద్యార్థులందరూ కలిశారు. దాంతోపాటు మేము అప్పుడు బోధించినటువంటి మా టీచర్స్ అందరూ కూడా ఒక వేదికపై కలిసాం. ఇది చాలా సంతోషపడ పడదగినటువంటి విషయం. ఎందుకంటే మేము ఎప్పుడో ఒకసారి కలుస్తుంటాము టీచర్స్ అందరూ, కానీ ఈరోజు మీ వల్ల మేమందరం ఒక దగ్గర కలవడం జరిగింది. అదేవిధంగా మీరు కూడా ఒక దగ్గర కలవడం జరిగింది. ముఖ్యంగా అమ్మాయిలు అనాల్సి వస్తుంది, ఇంతకుముందు గర్ల్స్ అనడం జరిగింది. ఇప్పుడు అమ్మాయిలు అందరూ చాలా మంది పెళ్ళైపోయి వాళ్ళ అత్తగారికి వెళ్ళడం జరిగింది. వాళ్ళందరూ ఇప్పుడు ఇక్కడ కలుసుకోవడం వల్ల చాలా సంతోషంగా ఉందని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత కలిశారు. ఇప్పుడు బాయ్స్ అంటే అప్పుడప్పుడు కలుస్తారు కదా. అదేవిధంగా నా విషయానికి వస్తే, నేను ఈరోజు హైదరాబాద్లో ఒక ప్రోగ్రాంలో ఉండడం వల్ల కొంచెం తొందరగా పోవాల్సి వస్తుంది కాబట్టి మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను ఈ జెడ్పీహెచ్ఎస్ సిరికొండలో టూ థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ నైన్ వరకు, అంటే సుమారుగా.
మాకు యూనిట్ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం సార్. అప్పుడు సెక్షన్ వైజ్ ఉన్నది కాబట్టి మేము ఒక చెట్టు దగ్గర కూర్చొని ఎగ్జామ్ రాస్తున్నాం సార్. అప్పుడు చాలా అల్లరి చేస్తూ ఉన్నాము. అల్లరి చేస్తూ ఉన్నప్పుడు సార్ అక్కడ ఆఫీస్ నుంచి వచ్చి బెత్తం తీసుకొని వచ్చి అందరు ఎడపేడ బాదాడు. కానీ బాదాడు కానీ తర్వాత సార్ ఒక చెప్పాడు, మిమ్మల్ని ఇలా కాదా, ఒక్కొక్కరిని ఎండలో బంగో పెట్టి ఒక కంగారు నిల్చోబెట్టి ఒక గంట సేపు నిల్చోబెట్టి అప్పుడు కానీ అల్లరి పోదా అని చెప్పేసి సారన్న ఆ యొక్క నిజంగా మాకు ఈరోజు ఈ స్థాయికి తీసుకోవడానికి రుణపడి ఉంటాం సార్. ఒక ప్రైవేట్ డిగ్రీ కాలేజీలో క్లర్క్గా చేస్తున్నాను. అలాగే నేను ఒక నా వృత్తిని కొనసాగిస్తున్నాను సార్. నాకు మ్యారేజ్ అయింది సార్, ముగ్గురు పిల్లలు.
అలాగే ముందుగా ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి మేము చెప్పగానే ఆహ్వానించగానే వచ్చినటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయులు గారికి మరియు మేడంకి ప్రత్యేక ధన్యవాదాలు సార్. అలాగే నా యొక్క స్నేహితులు గత ఐదు నెలలుగా ఈ యొక్క ప్రోగ్రాన్ని నిర్వహించడానికి ఎంతో కష్టపడుతూ ఉన్నారు సార్. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్. అలాగే.
నా యొక్క ధన్యవాదాలు. మీ వాల్యుయబుల్ టైంని మాకు ఇచ్చినందుకు, ఇక్కడికి వచ్చినందుకు చాలా thanks sir. Friends అందరికీ good good afternoon all of you. So మనం ఇక్కడ అందరం కలవడం చాలా సంతోషంగా ఉంది. సో ఇక్కడ నేను జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో ఎనిమిదవ తరగతి నుండి చదివాను సార్. సో ఇంటర్ అయిపోయింది, డిగ్రీ చేశాను, ఎంఎస్సి బిఎడ్ కంప్లీట్ అయిపోయింది సార్. సో ప్రజెంట్ జేఎన్గా చేస్తున్నాను సార్ ప్రైవేట్. సార్ నాకు ఎయిత్ నుండి చదివాను సార్. ఎయిత్ సెవెంత్ వరకు అసలు మ్యాథ్స్ రాదు సార్. నేను ఒకసారి నైన్త్ నుండి చీట్ చేశాను సార్. అప్పటి నుండే నాకు మ్యాథ్స్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది. ఇప్పుడు మ్యాథ్స్ జేఎన్గా చేస్తున్నాను సార్ నేను. ఆ విషయాన్ని ఇక్కడ షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఇక్కడ ఇక్కడ ఫ్రెండ్స్ అందరినీ ఒక్కసారిగా చూడడం, అలాగే టీచర్స్ అందరినీ కూడా ఇక్కడ అందరినీ ఒక్కసారిగా చూడడం ఒక్కసారిగా చూడడం చాలా సంతోషంగా ఉంది. మనకు ఎప్పుడైనా ఒకసారి ఒకసారి మనకు కనపడితే ఓ సాక్షి సాక్షి చెప్తారు సార్, ఇక్కడ కనిపించి మేము చాలా సంతోషంగా ఉంటాం సార్. అలాంటి మీ అందరినీ ఒకసారిగా చూడడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక ఫెస్టివల్ లాగా అనిపిస్తుంది. ఇలాగే అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి ఉండాలని ఆశిస్తున్నాము sir. Very thank you sir ఇక్కడ వచ్చినందుకు.
ఇరవై ఏళ్ళ కింద కలిసి చదువుకున్నారు మీరు. ఐదేళ్ళు కలిసి, అందరూ ఐదేళ్ళు ఉండకపోవచ్చు, మూడేళ్ళుగా కలిసి ఉండొచ్చు, లేకపోతే తొమ్మిది పదేళ్ళు ఫస్ట్ క్లాస్ నుంచి కూడా టెన్త్ వరకు వచ్చిన వాళ్ళు కూడా కలిసి ఉంటారు. ఇట్లా మొత్తం మిక్స్ చదువుకున్నారు. ఐదేళ్ళ ఆరు నుండి పది వరకు చదువుకున్నారు. ఈ ఐదు సంవత్సరాల లోపల మీలో అహభావాలు, ఈ క్లాసులో ఎట్లా ఈ టీచర్లను కూడా ఏదైనా ఒక ఆట పట్టించే అంశాలు అంటే తప్పుగా పట్టద్దు.
దయచేసి ఈ కార్యక్రమాన్ని మనమందరం కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభిద్దాం సార్.